neeri's imperial ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మూక పంచశతి నుంచి కటాక్ష శతకంలోని 3 శ్లోకాలను, ఆ శ్లోకాల యొక్క భావాన్ని తెలుసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. మన ఛానల్లోని అంశాలు నచ్చితే మిగతా వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని సజెస్ట్ చేయండి. మనం ఇంకా విషయంలోకి వెళ్దాం. కటాక్ష శతకంలోని మొదటి శ్లోకం: మోహాంధకార నివహం వినిహంతు మీడే మూకాత్మనామపి మహాకవితావదాన్యాన్ శ్రీకాంచిదేశ శిశిరీకృతి జాగరూకాన్ ఏకామ్రనాథ తరుణీ కరుణావలోకాన్. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, శ్రీ కాంచీనగర ప్రాంతమును చల్లబరచుచు తన యొక్క దయతో కూడిన చూపులతో మూగబోయిన మనస్సు గల వారికైనను మహాకవిత్వమును ప్రసాదించునట్టి, మహామోహమనడి చీకట్ల రాశిని నశింపజేయునట్టి ఏకామ్రనాథుని తరుణి అయిన శ్రీ కామాక్షి దేవిని స్తుతించెదను అని అర్థం. తర్వాత రెండవ శ్లోకము: మాతర్జయంతి మమతాగ్రహమోక్షణాని మాహేంద్ర నీలరుచి శిక్షణ దక్షిణాని కామాక్షి కల్పిత జగత్రయ రక్షణాని త్వద్వీక్షణాని వరదాని విచక్షణాని. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, ఓ అమ్మ కామాక్షిదేవి, మమకారమనేది దయ్యము నుండి విడిపించడంలోనూ, ఇంద్రనీలమణుల యొక్క కాంతిని శిక్షించడంలోనూ, శిక్షించడము అంటే శిక్షణలో ఉంచడము అని అర్థం, మూడు లోకముల యొక్క రక్షణ మరియు వరములివ్వడంలో నేర్పుగల నీ చూపులు వర్ధిల్లుచున్నవి తల్లి అని అర్థం. తర్వాత మూడవ శ్లోకము: అనంగతంత్ర విధిదర్శిత కౌశలానాం ఆనందమంద పరిఘూర్ణిత మంధరాణాం తారళ్యమంబ తవ తాడిత కర్ణసీమ్నాం కామాక్షి ఖేలతి కటాక్ష నిరీక్షణానాం. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కామేశ్వర తంత్రమును రహస్యంగా వర్ణించబడింది. కానీ దాన్ని 4 మాటల్లో ఇలా చెప్తున్నారు. అమ్మా కామాక్షి, నీ క్రీగంటి చూపులు మన్మథతంత్ర విధానములో చూపబడినవి. వానిలో ఆనందము మెల్లగా సుడి తిరుగుటచే కదలికలలో వేగము కోల్పోయినవి. అవి చెవుల హద్దులకు వ్యాపించినవి. అట్టి నీ చూపులలో చాంచల్యము ఆడుకొనుచున్నది తల్లి అని అర్థం. ప్రస్తుతం మనం ఈ వీడియోలో కేవలం 3 శ్లోకాలు భావాలు చెప్పుకున్నాం. రాబోయే రోజుల్లో వీలైతే ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ శ్లోకాలను చెప్పుకొని ఆ భావాలను మరింత విశ్లేషణాత్మకంగా చెప్పుకుందాము. ఈ వీడియో, ఈ ఆడియో నచ్చి ఉంటే లైక్ చేయండి. Thank you. Have a nice day.